జనసేనాని PawanKalyan కు అసలు ఏమైంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఎన్నికల ప్రచారంలో తమ కూటమిని ఎందుకు గెలిపించుకోవాలో చెప్పడం మానేసి జగన్ను తిట్టడానికే సరిపోతుంది. ఈ ధోరణి తమకు ఓట్లు తెచ్చిపెడుతుందని ఆయన ఎలా అనుకుంటున్నారో మరి. మరీ ముఖ్యంగా కాపులను జగన్పై రెచ్చగొట్టాలని గట్టి పట్టుదలతో ఉన్నట్టు కనిపిస్తోంది. రాజకీయాల్లో కేవలం కులాన్ని అడ్డం పెట్టుకుని ప్రయోజనాలు పొందాలనుకోవడం అవివేకమే. పదే పదే తన సామాజిక వర్గం గురించి ప్రస్తావిస్తే ఇతర సామాజిక వర్గాలను దూరం చేసుకుంటారని ఇంగితం ఆయనలో కొరవడిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కాకినాడ జిల్లా ఎన్నికల ప్రచారంలో ఆయన జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీకి ఓటేస్తే మనల్ని మనమే కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకున్నట్టే అని హెచ్చరించారు. జగన్ ప్రభుత్వానికి అసలు ఓటెందుకు వేయాలని పవన్ ప్రశ్నించారు. 5 ఏళ్ల పాలనలో అవినీతిలో మునిగిపోయినందుక, మెగా డిఎస్సి ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేసినందుక, పోలవరం పూర్తి చేయకుండా అన్నదాతలను మోసం చేసినందుక అని ఆయన నిలదీశారు. ఓకే, మరి కూటమికి ఓటెందుకు వేయాలో చెబితే కదా ఓటర్లు ఆలోచించేది. మరి ఆయన ఆ పని ఎక్కడ చేస్తున్నారు? ఎంతసేపు జగన్ను తిట్టడానికి సమయం సరిపోవడం లేదు. కూటమికి ఓటు వేస్తే ఫలానా మంచి చేస్తామని చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఆయన ఆలోచిస్తున్నట్టు లేడు. కేవలం వైసీపీని సీఎం జగన్ను తిడితే చాలు జనం ఓట్లు వేస్తారని అనుకుంటున్నారు. అందుకే ఆయన నోటికొచ్చినట్టు దూషిస్తున్నారనే అభిప్రాయం బలపడుతోంది. ఇక ఆయన జోస్యాలు నవ్వు తెప్పిస్తుంది. కాపు రిజర్వేషన్ కోసం తునిలో జరిగే సభలో ఏదో దుర్ఘటన జరుగుతుందని తనకు ముందే సమాచారం వచ్చిందని ఆయన తన మార్క్ రాజకీయ బాంబు పేల్చారు. ఇలాంటి అతిశయోక్తులు చెప్పడం కేవలం పవన్కే సాధ్యమనే భావన ప్రజల్లో ఉంది. అందుకే ఆయన కామెంట్స్ ను చివరికి సొంత పార్టీ వారు కూడా లైట్ తీసుకుంటారు. కాపులను రెచ్చగొట్టాలని జగన్పై ఏవేవో ఆరోపణలు చేస్తే చివరికి అవి తనకే ఎదురు తిరుగుతాయని పవన్ గ్రహిస్తే మంచిది. ఎందుకంటే కాపులతో పాటు ఇతర సామాజిక వర్గాల కూటమికి దూరమవుతున్నాయని పవన్ గుర్తించి అందుకు తగ్గట్టు మసులుకుంటే మంచిదే.